Hi hello welcome to our channel. ఇది వరకు అంటే నైంటీస్లో ట్వంటీ స్టార్టింగ్లో ఏంటంటే ఒక movie run time three three and half అలా చాలా ఎక్కువ రన్ టైం ఎక్కువ అవర్స్ ఉండేది. బట్ ఇప్పుడు రీసెంట్ వచ్చిన సినిమాలన్నీ కూడా two two fifteen or two thirty అలా తక్కువ రన్ టైంలో ఉన్నాయి. ఎందుకంటే ప్రేక్షకులకి ఎక్కువసేపు బోర్ కొట్టించకూడదు అన్న పాయింట్లో షార్ట్ అండ్ స్వీట్గా మూవీస్ అనేది తీస్తున్నారు. బట్ మన దేవర అండ్ that ఎంతో ఎంతూజియాస్టిక్గా ఎదురు చూస్తున్న సినిమా రన్ టైం వచ్చి త్రీ అవర్స్ అని చెప్తున్నారు. ఆ త్రీ అవర్స్ని కూడా మళ్ళీ ఎడిటింగ్ అది కంప్లీట్ చేసుకొని two hours forty two minutes వచ్చిందని చెప్పేసి బయట ప్రచారం అయితే జరుగుతుంది. సో అందులో ఎంతవరకు నిజం అండ్ that ఎందుకు అంత రన్ టైం అంటే బేసిక్గా ఉండాల్సిన దానికంటే ఎక్కువ రన్ టైం ఎందుకు వచ్చిందని ఇప్పుడు తెలుసుకుందాం. So Devara movie run time వచ్చేసి త్రీ అవర్స్ అండ్ దాన్ని కూడా టూ అవర్స్ ఫార్టీ టూ మినిట్స్కి తగ్గించారు ఎడిటింగ్ అది చేసి కొంచెం షార్ట్ అండ్ స్వీట్గా ఉండాలని చెప్పేసి. సో ఎందుకు తగ్గించడం ఎందుకు జరిగింది అండ్ ఎందుకు అంత ఎక్కువ రన్ టైం అనేది వస్తుంది?
యాక్చువల్గా రన్ టైం అనేది తగ్గించలేదు.
Okay
Actual run time two hours fifty minutes అదే ఉంటుంది సినిమాలో.
ఓకే
అంటే ఆ ఎనిమిది నిమిషాలు కూడా మీకు జస్ట్ ఆ టైటిల్స్ పోతుంది అనమాట. మనకి టైటిల్స్ పడతాయి కదా, సో ఆ టైటిల్స్ పడే రన్ టైం తీసేసి వచ్చినటువంటి రన్ టైం అది.
అవును అవును
అంటే మిగతా talkie talkie part కానీ సాంగ్స్ కానీ ఇవన్నీ కలుపుకొని మొత్తం రెండు గంటల నలభై రెండు నిమిషాలు.
okay two hours forty two minutes. Okay
యాక్చువల్ రన్ time రెండు గంటల రెండు గంటల యాభై నిమిషాలే టైటిల్స్తో కలిపి అది.
okay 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 okay
సో ఏం తగ్గించడం ఏం జరగలేదు. రన్ టైం మాత్రం రెండు గంటల యాభై నిమిషాలే. ఈ రెండు గంటల యాభై నిమిషాలు కూడా మీకు బోర్ లేకుండా ల్యాగ్ లేకుండా చాలా క్రిస్ప్గా కట్ చేశారు. యాక్చువల్గా ఎడిటర్ శ్రీకర్ ప్రసాద్ దేవరా సినిమాకి ఎడిటర్. సో ఆయన actual footage one plus two రెండు పార్ట్స్ కలిపి ఐదు గంటల దాకా వచ్చిందంట. సో ఐదు గంటల ఫుటేజ్ వచ్చింది కదా, దీన్ని మనం టూ పార్ట్స్గా చేద్దాం అనేటువంటి ఐడియా ఇచ్చిందే శ్రీకర్ ప్రసాద్ గారు.
okay
సో Srikar Prasad గారి సలహాల మేరకే టీమ్ ఆ డెసిషన్ తీసుకుంది.
okay
టీం అంటే కొరటాల శివ గారు కానివ్వండి, NTR గారు కానీ, మనం వీళ్ళందరూ డిస్కస్ చేసుకుని మనం దేవరాన్ని రెండు పార్ట్స్గా రిలీజ్ చేయబోతున్నాము అని చెప్పేసి ఎప్పుడో ఒక టూ ఫోర్ మంత్స్ అయిపోతుంది, ఫోర్ ఫైవ్ మంత్స్ బ్యాక్ అనుకుంటా, కొరటాల శివ గారే ఒక వీడియో పెట్టి అఫీషియల్గా చెప్పడం జరిగింది.
Devara okay
సో దీనికి కారణం ఏంటంటే శ్రీకర్ ప్రసాద్ గారికి అలా అనిపించడం, ఆ రన్ టైం చూసిన తర్వాత టూ పార్ట్స్ ఎందుకు మనం వెళ్ళకూడదు అని చెప్పేసి.
okay two parts ఎందుకు తీయకూడదు మూవీ?
సో అలా దేవర టూ పార్ట్స్కి డివైడ్ అవ్వడం జరిగింది. సో మొదటి పార్ట్ రన్ టైం వచ్చేసి రెండు గంటల యాభై నిమిషాలు. ఈ రెండు గంటల యాభై నిమిషాలు కూడా ఎక్కడ ల్యాగ్ లేకుండా పక్కా ఎంగేజింగ్గా ఒక మాస్ సినిమా, అంటే కొరటాల శివ గారి కెరియర్లో ఇప్పటి వరకు ఇంతటి మాస్ సినిమాని చూడలేదు అన్న రేంజ్లో ఖచ్చితంగా ఈ సినిమా తెరకెక్కింది. కొరటాల శివ గారు చెప్పేశారు, ఇంతకంటే నేను ఒక మాస్ సినిమా నేను తీయలేను, ఇది నా biggest mass film with N T R అని చెప్పేసి.
కానీ కానీ బేసిక్గా ఏ మూవీ అన్నా సరే మనకి టూ ఫిఫ్టీన్ టూ థర్టీ అంతవరకు మాత్రమే థియేటర్స్కి వెళ్తున్నాయి. ఇది చాలా రీసెంట్ ఎప్పటి నుంచో కూడా.
అవును అవును అవును
బట్ ఎందుకు ఈ మూవీ అన్ని అవర్స్ అయిందంటారు?
బేసిక్లీ ఇప్పుడు సినిమాలన్నీ కూడా same run time. Animal cinema కూడా మూడు గంటల పదిహేను నిమిషాలు ఉంటుంది, కాకపోతే ఆ సినిమా వెయ్యి కోట్లు కలెక్ట్ చేయలేదా?
వస్తే దాన్ని ఇంకా కొంచెం
సో సినిమాలో దమ్ము ఉండాలి, కంటెంట్లో దమ్ము ఉండాలి. సో ఖచ్చితంగా దేవరా అనేటువంటి కంటెంట్లో దమ్ము ఉంది కాబట్టి అది మూడు గంటలు చూపించినా సరే జనాలు చూస్తారు. రేపు సినిమా రిలీజ్ అయిన తర్వాత మనకి ఆ సినిమా స్థాయి ఏంటనేది అర్థమైపోతుంది.